ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే క్యారెట్ వేపుడు చేస్తున్నానండి. ఇది వేపుడు అనకుండా వేపుడు కూర అంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను, అలా చేస్తాను. మరి ఇది రైస్లోకి బాగా కలుస్తుందండి. ఓన్లీ రైస్కి మాత్రమే బాగుంటుందన్నమాట. చక్కగా ఒక అర కేజీ క్యారెట్ తీసుకున్నానండి. ఇదిగో తురుముతూ ఉన్నాను. ఇదిగోనండి, ఇదైతే సాట్ తీసాను, అందుకే ఇలా అలంకరించాను అన్నమాట. చక్కగా తురుముతూ ఉన్నానండి. అయితే కళాయి పెట్టుకున్నాను. ఇందులో 3 చెంచాలు నూనె వేసుకున్నాను. వేపే విధానం చూసారనుకోండి, అంటే వాటర్ అది వేయం, ఉల్లిపాయ కూడా వేస్తాం. అన్నంలో కలాలి అంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది స్వీట్ ఇష్టపడరు కదా, మరి క్యారెట్లో స్వీట్ అనేది ఉంటుంది కదా, అది కొంచెం తగ్గాలి, రుచి పెరగాలి అంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను కదా ఈ పచ్చిమిర్చి, ఇలానే ఉల్లిపాయలు, అలానే కరివేపాకు, కొత్తిమీర అనేది లాస్ట్నే కదండి వేస్తాము. ఇప్పుడు చక్కగా ఇది ఇలా వేగుతూ ఉంటుండగా ఉన్న క్యారెట్ మీకు తురుము చూపిద్దామని చెప్పి నేను అలా తురుముకుంటానండి. ఉంచాను, చూపిస్తాను మీకు. చక్కగా ఇది ఇలా ఏగుతూ ఉంటుంది కదా, ఇది ఇలా ఏగుతూ ఉంటుంది. అంటే మొత్తానికి కూరలాగా ఉన్నా బాగోదు, అలాగని ముక్క ముక్కల్లాగా ఉన్నా బాగోదండి. ఇలా అనుకోండి, మనం చక్కగా మనం ఇప్పుడు చేసుకునే వేపుడికి చాలా బాగుంటుంది అనమాట. మరి చూడటానికి ఇలాగా కనపడినా కలుపుకుంటే మంచిగా ఏదో కలిసి ముక్క ముక్కలా కాకుండా కలిసిపోతుందన్నమాట అండి. ఇగో ఈ పెద్ద కన్నాలు ఉన్నాయి చూసారా, ఇదిగో దీంతో కోరుకుంటే ఇలా చక్కగా మనం బిర్యానీలో వేసుకుందామన్నా, ఏదన్నా కర్రీలో క్యారెట్ వేసుకోవాలన్నా అలా తురుముకుంటే సరిపోతుంది. ఇదైతే మరి పిండిలా వచ్చేస్తుందండి. చక్రాలు అనుకోండి, ఇది తెలియని వాళ్ళు ఎవరు లేదు, కానీ అయితే నేను దీంతో తురుముకుంటానండి. ఏదైనా మా బాబు కొనిస్తాడనమాట అండి ఇలాంటివి. చాలా మంచిగా ఏది ఉండాలో ఆయనకు తెలుసు, బాగా చేస్తాడు. కొన్నదనమాట మా బాబు కొన్న ఇది. దీంతో మనకి మామిడికాయ ఇది తురుముకోవచ్చు, మరి అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కావాలంటే కూడా తురుముకోవచ్చండి. ఇలా దగ్గరకు వచ్చినప్పటికీ కొంచెం మనకి ఏళ్ళకి దెబ్బ తగులుతుంది తప్ప, అంటే కొంచెం ఓపిక ఉండి బలంగా ఉన్న వాళ్ళకైతే ఇలా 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 ఇలాగ అనేస్తారండి. నేను ఇలా అనేటప్పుడు ఆవేశం వచ్చేస్తుంది. అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా స్వీట్గా అంటేనే అలా కొంచెం ముద్దగా చాలా బాగుంటుందన్నమాట ఈ తురుము. లేకపోతే సన్నగా వచ్చేసింది అనుకోండి, ఏ పీక మళ్ళీ ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. అంటే బాగా చిన్న ముక్కలు కూడా తురుముకుంటారు చాలామంది. అలా తురుముకునే పరికరాలు చాలా ఉన్నాయనుకోండి, నాలోటి వాళ్ళు ఉంటారు కదండి, అందుకు ఉపయోగపడుతుంది అని చెప్తున్నానండి.
ఇలాగా తురిమేసుకుని చక్కగా బాగుంటుందండి ఇది. ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి దట్టించాను కదా, అలాగా వేయకుండా మామూలుగా క్యారెట్ వేయించినప్పుడు మనం కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అప్పుడు కూడా స్వీట్నెస్ తగ్గుద్ది, కమ్మదనం పెరుగుతుంది అన్నమాట. ఇంతేనండి. చక్కగా చూసారు కదా, ఇదిగోనండి ఇలాగా అంటే తుల్లిపోతుంది. చక్కగా పాల్చాలో పెట్టి గుంజేస్తే ఈ చిక్కుకున్నది వచ్చేస్తుంది అన్నమాట. ఇది కడగటం కష్టమని ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. బాల్చాలో పెట్టి ఇలా ఇలా ఇలాగానేమనుకోండి చక్కగా మనకి క్లీనింగ్ అయిపోతుంది. ఇదిగోనండి ఇప్పుడు చూసారా, చక్కగా ఇంతవరకు ఇలా అయింది. ఇది ఏమి బాగా ఏగిపోనవసరం లేదు, ఎందుకంటే ఇది ఇది కలిపి బాగా ఏగుతాయి అన్నమాట. మరి ఇది ఇంత అనుకుంటున్నారు కదా చాలా ఉంది అని, ఏగితే ఎంత అవదండి, కొంచెం అవుతుంది. చక్కగా తినేవాళ్ళు ఉన్నారనుకోండి ఇద్దరు మనుషులకు సరిపోతుంది. వేపిన తర్వాత మీకే తెలుస్తుంది. అంతే, ఇది నీరు ఉంటుంది, నీరంతా ఎగిరిపోతే ఏముండదండి. శివ ఇలా కొంచెం మనం తిప్పుకుంటూ ఉంటే ఇందులో వేయవలసినవి పడుతూ ఉంటాయి కదండి, ఉప్పు, కారం, పసుపు. అప్పుడు ఇంకా మంచిగా మనకి మగ్గుతుంది అన్నమాట. సగం మగ్గే వరకు వేయకూడదులేండి. చూడండి, ఇది చక్కగా మగ్గుతూ ఉంటుంది, మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో వేయవలసినవి వేసేసుకుందాం అండి. చక్కగా ఉప్పు అంటే ఎక్కువ పట్టదండి, ఇది క్యారెట్ కదా. ఇందులో మరి చక్కటి పసుపు, మరి ఏదేసినా ముందు పసుపు వేయకపోతే విలవెల్లాడుతూ ఉంటుందండి. తర్వాత అది మంచిది కాదు అంటారనమాట. అంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది ఒక స్పూనే వేసానండి. మంది ఇది మసాలా కారం కాబట్టి తక్కువ వేసాను అన్నమాట. ఇది కారం ఉప్పు అయ్యి ఎక్కువ పట్టదండి, ఇది పెద్ద నూనె కూడా పట్టదు. జాగ్రత్తగా ఇలాంటి మంచి మందపాటి కళాయిలో వేయించుకుంటే మాడిపోయేది కూడా ఉండదన్నమాట. చక్కగా ఇది ఇలా దగ్గరికి అవుతూ ఉంటుండగా నేను కొద్దిగా కొత్తిమీర వేస్తాను. ఇన్ని రకాలు వేసినప్పుడు ఇది హెల్తీగా ఉండకపోతే ఎలా ఉంటుందండి కదా. అంటే క్యారెట్ షుగర్ ఉంటే స్వీట్ కదా అని అనుకుంటారేమో తెలియదు కానండి, పర్వాలేదండి. మేమైతే మా ఇద్దరికి షుగర్ ఉంది, నార్మల్లో కొంచెం పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. మరి వయసు పెరిగాక చుట్టాల రోగాలు వస్తూనే ఉంటాయండి, దాన్ని కవర్ చేసుకుంటూ ఉండాలి మన టైం వచ్చే వరకు. అయితే నేను ఇలా చేసేస్తూ ఉంటానండి. చక్కగా మా వారికి కూడా పెడుతూ ఉంటాను, చేసే కూరలు చూస్తూ ఉంటారు కదా, మళ్ళీ నేను కూడా తింటూ ఉంటాను. ఏమీ కాదు కానీ తిని దాంట్లో ఎగస్ట్రాలు తినకుండా ఉంటే చాలు కానండి, ఈ ఫుడ్లో బాగానే తినేయచ్చు మనం కంట్రోల్లో కనుక ఉంటే. దంపుడు బియ్యం, ఉప్పుడు బియ్యం వాడతామండి. చక్కగా చూసారు కదా, ఇది మగ్గిగా మళ్ళీ చూపిస్తాను మీకు. మీకు చూసారా ఎంత బాగా క్లీనింగ్ అయిపోయిందో. బాల్చాలో నీళ్ళు ఇప్పిన తర్వాత ఇలా ఇలా ఇలాగ అన్నామనుకోండి, చక్కగా లోపల ఉన్నది బయట ఉన్నది చిక్కుకున్నది బయటకు వచ్చేద్దన్నమాట. అంటే క్లీనింగ్ చేసుకోవటం అనేది చెబుతున్నాను అనమాట అండి. ఇప్పుడు ఆ కూరకి చిన్న పోపు వేసుకుందాం. ఏదైనా కూడా అండి, పోపు వేసిన కూర అందమే అందమండి. మరి పోపు లేని కూర, ఉప్పు లేని కూర చప్పగా ఉంది అన్నట్టుగా ఉంటుంది. పోపు వేసామనుకోండి, ఆ అందం చాలా బాగుంటుందండి కూరకి, రుచి కూడా అంతే రెట్టింపు ఉంటుందిలేండి. పోపు అయితే వేగిపోయిందండి. అది తీసేసుకుని అందులో తిరగమాత పోసేసుకుందాం. చూసారా ఎంత అయిందో, ఇంతే అలా అవుతుందండి. ఇదిగో ఇంకొంచెం అయింది కదా, మరి చక్కగా ఇలా దగ్గరికి వేసి మగ్గించుకున్నాం అనుకోండి, రైస్ కలుస్తుంది అన్నమాట, రుచి బాగుంటుంది, మనం తిన్నది ఒంటికి పడుతుంది అన్నమాట. చూసారు కదా, చక్కగా ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో పోపు వేయించుకున్నాం కదా, ఈ పోపు వేసేస్తున్నాను ఇందులో. ఇంతేనండి, చక్కగా క్యారెట్ వేపుడు కూర రెడీ అయిపోయిందండి. చూసారా, చక్కగా చూడటానికి చాలా బాగుంది అనుకుంటున్నారు కదా, అవునండి. ఇంతేనండి. ఇలా ఉంచేస్తే వీటి మీద ఇంకా బాగా మగ్గుతుంది. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ఇలాగ మన హెల్త్కి బాగుండేటట్టు ఎక్కువ ఏమీ వేయకుండా చక్కగా చేసి పెడుతూ ఉంటానండి. చూడండి మరి, చూసి చేయండి మరి.